హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. అలాగే నా డైలీ రొటీన్ ఏంటి, ఈరోజు ఎలా గడిచింది ఏంటి అనేది షేర్ చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఫైవ్కే లేచాను. ఫైవ్కి లేచి ఇంకా బయటకు వచ్చి చూశాను. ఇంకా అంటే నిన్న బాగా వర్షం పడింది కాబట్టి ఉదయం క్లైమేట్ ఎలా ఉంటుంది ఏమో అనుకున్నాను, కానీ చూస్తే అంతా సరా మామూలు అన్నట్టు అయిపోయింది అనమాట. ఆ నిన్న సాయంత్రం కాస్త వర్షానికి కొన్ని పనులు అయితే బద్దకించాను. అవి ఈరోజు కొంచెం ఎక్స్ట్రా పనే అవుతుంది. ఎందుకంటే బయట వాకిలి కడగడం, ముగ్గు పెట్టడం ఇవన్నీ కూడా నిన్న చేయకపోవడం వల్ల అవన్నీ పెండింగ్ ఉండిపోయాయి అనమాట. ఈ రోజు అయితే అవన్నీ చేసుకోవాలి. నిన్న దేవుడి సామాన్లు క్లీన్ చేయడం కూడా చేయలేదు. అంటే ఈవినింగ్ సాయంత్రం పూట ఏ ఏ పనులు ఉంటే అవన్నీ చేసేసి అలా వదిలేసాను. స్టవ్ కూడా క్లీన్ చేయాలి, నైట్ గిన్నెలు తోమేసి ఇంకా దీపం పెట్టి నా మిషన్ పని అయితే చేసుకున్నాను. ఇంకా ఈ రోజు ఏంటంటే ఇంక ఉదయం లేసి ఇవన్నీ క్లీన్ చేసుకొని దీపం పెట్టుకొని దేవుడి సామాన్లు అన్నీ వదిలేసాను అనమాట. ఇప్పుడు ఉదయం లేచి శుక్రవారం రోజు ఇవన్నీ క్లీన్ చేసి ఇంకా దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. శుక్రవారం కాబట్టి ఎక్కువగా పూలు పెట్టి చక్కగా పూజ చేస్తాను ఎప్పుడు కూడా. మీరు చూసే ఉంటారు, మందార పూలు పక్కగా ఉంటాయి శుక్రవారం లక్షవారం. కాకపోతే నిన్న వర్షం వల్ల ఇంకెక్కడికి వెళ్ళలేదన్నమాట. పిల్లల్ని తీసుకొచ్చేసి ఇంట్లోనే ఉంచాను. ఏంటి ముగ్గు ఇంత విచిత్రంగా వేసావు సంధ్య అనుకోవద్దు, అంటే ఒకలా వెయ్యాలనుకున్నాను, అది ఒకలా తయారైంది అది లాస్ట్ మినిట్లో. ఇంకా సరేలే మళ్ళీ వేసింది ఇంకా చెరపడం ఇష్టం లేక అలా అయితే వదిలేసాను. ఇంకా పూజ కూడా సాదా సీదాగా అయినట్టు అనిపించింది. శుక్రవారం అనే ఫీలింగ్ అయితే నాకు రాలేదన్నమాట. ఎందుకంటే శుక్రవారం అనేటప్పుడు కొంచెం ఎక్కువగా పువ్వులు పెట్టి నిండుగా ఉంటుంది మా దేవుడి గది. అటువంటిది కొంచెం అక్కడక్కడగా అంటే అస్సలు పువ్వు లేకుండా మనం పూజ చేయకూడదు అనమాట. కనీసం ఒక పువ్వైనా ఉండాలి. ఇంకా పువ్వు లేని పక్షంలో అక్షింతలు కొంచెం వాడాలి, అంత ఎక్కువగా వాడకూడదు. ఇంకా స్టవ్ అది క్లీన్ చేసుకొని ఇంకా పిల్లలకైతే ఈరోజు లంచ్లోకి నా రెసిపీస్ ఏంటి అంటే బఠానీ, వాళ్ళకైతే బఠానీ ఫ్రై చేసి పెడదామని అనుకుంటున్నాను. ఇంకా ఇవి ఇవేంటంటే మామూలుగా మనం చిన్న చిన్న కిరాణా షాపుల్లో బఠానీలు తెస్తే ఎలా ఉంటాయంటే పుచ్చిపోయినవి, అలాగే నానినవి నాననివి ఉంటాయి. ఇది అలా కాదనమాట. ఇవి అంటే ప్యాకెట్ అని చెప్పనండి, బ్రాండెడ్ ప్యాకెట్ నుంచి తెచ్చాను అలా అని చెప్పను. ఒక కొంచెం ఒక సూపర్ మార్కెట్ లాంటి చిన్న షాప్ అనమాట. అక్కడైతే తీసుకొచ్చాను. అక్కడ అయితే చాలా బాగుంటాయి, మనం ఏరుకుని ఎంచుకునే పని అయితే ఉండదు. క్యారేజీలు పెట్టేటప్పుడు అవి చాలా సేఫ్ అనమాట. మనం ఏంటంటే క్యారేజీలు పెట్టుకున్నప్పుడు ఎంచుకొని చేసుకోవాలి. ఇంకా రసం పెట్టేసి ఇంకా సపరేట్గా వాళ్ళకైతే కొంచెం అన్నం సపరేట్గా పెట్టేశాను. అంటే మాకు కొంచెం అన్నం చల్లగా అయిపోతుంది అని చెప్పేసి అతను అంటేను అలా అని చెప్పి వాళ్ళమైతే పెట్టాను. కొంచెం సాల్ట్ వేసి బఠానీలు పెట్టాను. ఎందుకంటే మనం రెండు మూడు విజిల్స్ వచ్చి కానీ పేస్ట్ అయిపోతాయి, ఇంకా అవి మనం చాట్ చేసుకోవాలన్నమాట, కర్రీకి పనికిరాదు. అందుకని చెప్పేసి సాల్ట్ వేసి పెడితే కనుక అంత ముద్దవవు, అలానే గట్టిగా ఉండవు, బాగుంటాయి. ఇంకా వీళ్ళకి ఏంటంటే ఉల్లిపాయలు ఉల్లిపాయలు కొంచెం ఉప్పు కారం గరం మసాలా వేసి తాలింపు పెట్టేసి అయితే ఇచ్చేస్తాను అనమాట. ఇచ్చేస్తాను. గ్రేవీ కర్రీ లాగా అయితే వాళ్ళైతే తినరని చెప్పేసి ఇంకొక పక్క అది చేస్తుంటూ టిఫిన్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నేను దోశలు రుబ్బాయలుగా రుబ్బాను కాబట్టి అదొక పక్క ఇదొక పక్క అవుతుంది. మనకు టైం అయిపోతుందని దోశ వేగాలి కదండి, మనకి టైం అయిపోద్ది కానీ దానికి ఒక టైం అంటూ ఉంటుంది కదా. నాకు కంగారుకి లాగేస్తున్నాను కానీ అదైతే రాలేదు. అంటే బాగా కొంచెం మీడియంలో సిమ్లో పెడితే నీట్గా వస్తుంది. కాకపోతే మనకు టైం అయిపోతుందని దాన్ని కంగారు పెడితే అవ్వదు కదా. సరే మొత్తానికి ఎలాగోలాగా కళాయి నుంచి లాగేసాను అనమాట. ఇంకా లాగేసి టిఫిన్స్ అయితే వాళ్ళకి ఇస్తూ ఒక పక్క క్యారేజ్ కడుతూ అలాగే ఒక పక్క కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. అంటే గ్రేవీ కర్రీ ఏంటంటే ఇంట్లో తినడానికి బాగుంటుంది, కానీ స్కూల్లో గ్రేవీ కర్రీస్ అనేది వాళ్ళకి తినడానికి అంత కంఫర్ట్గా ఉండదు అనమాట. మ్యాక్సిమం ఫ్రైలే చాలా ఫ్రీగా ఉంటుంది తినడానికి. లేదంటే కొంచెం ముద్దగా ఉన్న గ్రేవీ కర్రీలైనా పర్వాలేదు, కానీ మరీ బఠానీ లాంటివి అవి గ్రేవీ కర్రీ కొంచెం మనం ఎలా అంటే జ్యూసీ జ్యూసీగా చేస్తాం అనమాట. అందుకని చెప్పేసి నేను అలా ఫ్రై చేసి అయితే పెడతాను. మ్యాక్సిమం పిల్లలకి అలాగే పెడతాను. ఒక పక్క వాడికి స్నానం చేయించడం, జడలు వేయడం అన్ని పనులు అయిపోయి ఇంక ఈరోజు ఎయిట్కే కాబట్టి కొంచెం ధీమా అనమాట. రేపు సెవెన్ థర్టీకి ఉంటుంది కాబట్టి కొంచెం హడావిడిగా పరిగెల్సి పరిగెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే సెవెన్ థర్టీ కల్లా క్యారేజ్ అయిపోవాలి, టిఫిన్స్ అయిపోవాలి, వాళ్ళ స్నానాలు అన్నీ అయిపోవాలి, తన జడలు కూడా అయిపోవాలన్నమాట. అందుకు రేపు కొంచెం కంగారు, ఈరోజు ధీమాగా ఉంది కాబట్టి దోశలు వేసాను, లేదంటే రైసే పెట్టేస్తాను వాళ్ళకి. ఇంకా అది అయిపోయిన తర్వాత చూసారు కదా, ఇలా అయితే బఠానీలు ఫ్రై చేసుకుంటాను అనమాట. చాలా బాగుంటుంది, పిల్లల కోసమనే కాదండి, ఈవినింగ్ స్నాక్స్ లాగా చాలా బాగుంటుంది అనమాట కర్రీ. నేను అప్పుడప్పుడు అలా కూడా చేస్తాను. జస్ట్ ప్రజెంట్ అయితే ఇప్పుడు లంచ్లోకి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంక వీళ్ళు క్యారేజీలు అయితే కట్టేస్తున్నాను. క్యారేజీలు కట్టినంతసేపు కాపలా కాస్తారు, కానీ ఈ రోజు అయితే కాపలా కాయలేదు, ఎందుకంటే వాళ్ళ డాడీ టిఫిన్ తినిపిస్తున్నారు అక్కడ. అందుకని చెప్పేసి కొంచెం అమ్మ కొంచెం అమ్మ కేకలు వేయడానికి. అలాగే ఈ రోజైతే ఇంకా పిల్లలు నేను నా మా పిల్లలకి ఏదైతే లంచ్ బాక్స్ పెడతానో అదంతా చూశారు కదా. ఇంకా అయితే ఈరోజు అయితే వేరే టాపిక్ మాట్లాడదాం అనుకుంటున్నానండి. నిన్న గురించి, నిన్న మొన్న గురించి గురించి అయితే కాదు, అంటే ఇది నే నా పర్సనల్గా నేనైతే చెప్పాలనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు అందరూ కూడా ఏమంటున్నారంటే, అంటే ఎవరి నోట వాళ్ళ నోట వీళ్ళ నోట ఎలాగో తెలుస్తుంది మనం యూట్యూబ్ స్టార్ట్ చేసామని చెప్పేసి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మన పర్సనల్ వాట్సాప్ స్టేటస్ కానీ, అలాగే ఎటువంటి ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడ ఎవరికి షేర్ చేయడం అనేది లేదండి. వాట్సాప్ గ్రూప్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ అస్సలు షేర్ చేయడం అనేది లేదు. స్టార్టింగ్ నుంచి నాకు ఇండివిజువల్గా ఎవరు వస్తే వాళ్ళు రాని అని చెప్పి లెక్కలోనైతే ఉన్నాను. అంటే కొంతకాలం ఎలా అయిందంటే నా షార్ట్స్కి ఒక రకంగా అంటే ఒక పేరు ఉండేది, అంటే ఛానల్ స్టార్టింగ్ పెట్టేటప్పుడు ఒక పేరు ఉండేది. అది మళ్ళీ కొంతకాలం అందరికీ ప్రోగ్రామ్స్ పేరు అటు పేరు వస్తుంది కదా అని చెప్పేసి అది తీసేసి మళ్ళీ Sandy vlogs అని పెట్టాను అనమాట. ముందు అమ్మకు ప్రేమతో అని ఉండేది, ఆ తర్వాత Sandy vlogs అని పెట్టాను. అమ్మకు ప్రేమతో అని ఎవరు టైప్ చేసినా ప్రోగ్రామ్స్ వస్తున్నాయి అలాగలగా అని చెప్పేసి అంటే అది పేరు మార్చాను అనమాట. చాలా కాలం దగ్గర దగ్గర ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ వరకు షార్ట్స్కి అయితే అమ్మకు ప్రేమతోనే ఉండేది. నాకు అవి ఎక్కువగా ఫాలోవర్స్ అలా పెరిగారు. ఇప్పుడు పంతొమ్మిది వందల ఒక్క మనిషి అయ్యారు ఫాలోవర్స్ అయ్యారనమాట. అదంతా మీ సపోర్ట్ వల్లే. కాకపోతే ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా ఒకటే టాపిక్ వస్తుంది, ఎలాగా యూట్యూబ్ స్టార్ట్ చేసావు కదా అంటే చాలామందికి యూట్యూబ్ గురించి తెలీదు. అంటే మన చుట్టాల్లో వాటిలో కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలీదు. తెలియని వాళ్ళు ఏంటంటున్నారంటే యూట్యూబ్ స్టార్ట్ చేసావు కదా, నీకు ఎంత మనీ వస్తుంది ఏంటి అని చెప్పి అడుగుతున్నారు. దగ్గర దగ్గర నేను స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుందండి, కాదనట్లేదు. కాకపోతే ఎక్కడికి వెళ్ళినా కూడా డబ్బులు వస్తున్నాయా డబ్బులు వస్తున్నాయా అని అడుగుతున్నారు. అంటే యూట్యూబ్లో మా మాయగట కాదండి అతను, మా మేనమామ కాదు, మా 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 మాయగారు కాదు, లేకపోతే మా చుట్టాలు బంధువులు కాదు గబుక్కున డబ్బులు అనేది ఇచ్చేయడానికి. యూట్యూబ్ వీడియోస్ అనేది పెట్టాలంటే ఎంత పెద్ద ప్రాసెస్ అనేది ఒక శాస్త్ర ఒక సామెత ఉంటుంది చూడండి, దిగి దిగిన వరకు కూడా అది ఎంత లోతుందో తెలియదు, దిగిన వరకే తెలుస్తుంది అని అంటారు కదా. అలాగే దిగిన తర్వాత దీని లోతు ఎంత అనేది నాకు తెలిసింది, ముందైతే అస్సలు తెలియలేదు. సరే ఎప్పటికీ ఇలాగే ఉంది, అందరూ ఇలాగే అంటున్నారు, వ్యూస్ పెరగట్లేదు. దానికి తోడు ఏంటంటే బాగా తెలిసిన వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు ఎక్కడైనా గబుక్కున మనం వెళ్ళి వీడియోస్ తీస్తే గట్ట తీసేసింది ఇంక యూట్యూబ్లో పెట్టేస్తుంది అని చెప్పి డైలాగ్స్ కూడా చాలా పడతాయి అన్నమాట. అంటే ఇగటాలుగా అన్నట్టు అనేసి అది అదే జోక్గా అన్నట్టు అనేసి అలాగే అది సెటర్ కింద కూడా మారిపోతుంది. అలాంటి చిన్న చిన్నవి అయితే చాలా కొంచెం చిన్నది ఎక్కడో నొప్పి వచ్చినట్టు అనిపించేది. కాకపోతే ఏంటంటే ఆ ఆ జనాలే కొంతమంది అలా అంటే బాగా సపోర్ట్ చేసిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారో చెప్పాలి. ఎందుకంటే కొంతవరకు నేను చెప్పాను కదా, ఎక్కడ ఇన్స్టాగ్రామ్లో కానీ వాట్సాప్ స్టేటస్లో కానీ ఎక్కడో కూడా పెట్టలేదు. అలాగా తర్వాత తర్వాత మా అన్నయ్య వాళ్ళు కానీ చెల్లెలు వాళ్ళు కానీ ఎవరైనా తెలుసుకొని నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలా ఎవరో ఒకరు అన్నారు అదని చెప్పేసి మానేయడం కరెక్ట్ కాదని చెప్పేసి అంటే కొంతకాలం అయితే వదిలేసాను. సరే ఎందుకు రావట్లేదు చేయట్లేదు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారు, వీడియోస్ తీసేస్తున్నావు పెట్టేస్తావు అది ఇది అని చెప్పేసి ఏదైనా వీడియో తీసి పెట్టడమే యూట్యూబ్లో నీకు అని లెక్కలో మాట్లాడుతున్నారు అనమాట. మనకు బాగా తెలిసిన వాళ్ళు ఆ డైలాగ్ వాడుతుంటారు. సరే అని చెప్పేసి కొంతకాలంకి వదిలేస్తాను, ఇంకా నేను చేయనంటే మా హస్బెండ్ మాత్రం వద్దన్నారు. ఎందుకు ఇంత కష్టపడ్డావు, ఇంతవరకు వచ్చింది చేసావు, ఇంత అంటే అంటే దగ్గర దగ్గర వెయ్యి మంది ఫాలోవర్స్ అయ్యారనమాట. అప్పుడు నువ్వు ఆపిస్తే ఏం ఉపయోగం, ఆపుకు కంటిన్యూ చేయి, ఒకరితో మనకు పనే ఉంది అని అన్నారు. తర్వాత మా పెద్ద తోటికోళ్ళు అవ్వచ్చు, అలాగే మా బావగారు అదే మా పాప పెద్ద పాప అవ్వచ్చు, ఎందుకు పిన్ని వదిలేస్తున్నావు అలా వదలకు, బాగానే వస్తున్నాయి కదా, ఇంకా నీకు అంతగా నెగిటివ్ కామెంట్స్ ఏమి రావట్లేదు కదా. నాకు ఇంతవరకు ఏ నెగిటివ్ కామెంట్స్ అవి ఏమి లేవండి, ఇంకా సాయిరాం దేవాలు అలాంటివి ఏటి లేవు. కాకపోతే ఎక్కడికైనా వెళ్ళి మనం వీడియోస్ తీస్తే వాళ్ళు పట్టుని ముఖాన్ని అనేస్తారు అన్న, తీసేసింది వీడియో పెట్టేసి పెట్టేస్తుంది అని టైప్లో మాట్లాడతారు. అందుకని కొన్నాళ్ళకైతే మానేద్దామని అనుకున్నాను. సరే పోన్లే అన్ని వాళ్ళు అంటారు, పడే వాళ్ళు పడతారు కదా అని చెప్పేసి అలా కంటిన్యూ అయితే చేసేసాను. అంటే ఎవరో ఒకరు అన్నారని ఇంతమంది సపోర్ట్ చేసిందని ఎందుకు వదిలేయాలని చెప్పేసి అయితే స్టార్ట్ అలాగా కంటిన్యూ చేస్తూ వచ్చాను. ఇంకా చాలామంది ఏంటంటే యూట్యూబ్ ఎంత అమౌంట్ వస్తుంది ఎంత అమౌంట్ వస్తుంది, నాకైతే ఇంతవరకు అంటే ఫాలోవర్స్ కానీ మెసేజ్లు కానీ ఏం రాలేదు. కానీ నాకు తెలిసిన వాళ్ళు నేను ఇలా ఛానల్ పెట్టానంటే కనుక పెట్టానని తెలిసి అందరూ నాకు అడుగుతున్నారు. ఇంతవరకు నేను కష్టపడిన దానికి ఏ దానికి కూడా నాకు రూపాయి రాలేదండి. ఏదో అంటే వేడి నీళ్ళతో చల్లటి నీళ్ళు తోడు అంటారు కదా, దేనికైనా హెల్ప్ఫుల్గా అవుతుంది. ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా ఎంతో కొంత మనం తెచ్చుకోవచ్చు అని లెక్కలో అయితే స్టార్ట్ చేశాను. ఎవరు యూట్యూబ్ స్టార్ట్ చేసినా కూడా ఏదో సరదాకి ఎవరు స్టార్ట్ చేయరు, ఎంతో కొంత మనీ వస్తుందనే లెక్కలో స్టార్ట్ చేశారనమాట. దీనికోసం కూడా వీడియోస్ తీసి దాన్ని అప్లోడ్ చేసి ఎడిటింగ్ చేసి కాపీరైట్స్ పడతాయో లేదో చూసుకొని ఎంత పెద్ద ప్రాసెసో తెలియదు అనమాట. నేను స్టార్టింగ్ ఏమనుకున్నాను, ఆ వీడియోస్ తీసి పెట్టేస్తే అయిపోతుంది, దానికే వచ్చేస్తాయిలే, చాలామంది డైలీ వ్లాగ్స్ అట్లా పెడుతున్నారు అదేముంది అని చెప్పేసి అందరికీ అవుతుంది కానీ నాకు అవ్వదేంటి అని లెక్కలో అయితే స్టార్ట్ చేశాను. ఇంకా చాలా చాలా వచ్చేయాలండి, ఇంకా అవన్నీ ఎందుకు మనం డిస్కస్ చేసుకోవద్దు. అందుకనైతే స్టార్ట్ చేశాను. అలాగా ఒకటి కోటి ఒకటి కోటి నా స్టార్టింగ్ వీడియోస్కి ఇప్పుడు చూస్తే నాది నాకే చాలా మార్పు నాకు తెలుస్తుంది. సరే ఎవరేమనుకున్నా నాకు అనవసరం, నా పని నేను చేసుకుంటాను అని చెప్పేసి లెక్కలో స్టార్ట్ చేశాను. ఆ విషయంలో నాకు బాగా సపోర్ట్ చేసింది మాత్రం మా పిన్ని వాళ్ళ అబ్బాయి, మా తమ్ముడు అనమాట. అంటే మా పిన్ని వాళ్ళ అబ్బాయి ఆడేంటంటే, అక్క నాకు స్టార్టింగ్ అలాగే అనేవారు అక్క, ఫోటోలు తీసినా ఏం తీసినా వచ్చాడురా ఫోటోలు తీసుకుంటాడు. ఆడికి ఫోటో ఫీల్డ్ బాగా వచ్చు, ఎంత బాగా ఫోటో తీస్తాడంటే మనకి ప్రొఫెషనల్ ఎలా తీస్తారో అలాగే తీస్తాడు. ఆడు ఆడు పుషింగ్ కూడా నాకు బాగా ఉందన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో వదలకక్క, చాలామంది అంటారు పెట్టిన వెంటనే వచ్చేస్తాయి చేస్తాయి అని చెప్పేసి, ఏది కూడా పెట్టిన వెంటనే సక్సెస్ రాదు. యూట్యూబ్ కూడా అంతేనండి, బోల్డ్ ప్రాసెస్ ఉంటుంది అనమాట. చాలామంది నాకు అలాగైతే అడుగుతున్నారు, కానీ నాకైతే ఏమీ రాలేదు. కాకపోతే ఎందుకు వదిలేయాలని చెప్పేసి అలా కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇది ఎందుకు ఈ విషయం డిస్కస్ చేశానంటే, రీసెంట్గా నేను ఒక ఫంక్షన్ ఒక ఊరైతే వెళ్ళాను. అక్కడ నాకు అడిగారు అనమాట, నీకు ఎంత అమౌంట్ వస్తుంది ఏంటి అని చెప్పేసి. నాకు ఇది ఏమీ రావట్లేదు ప్రస్తుతానికి, అదే క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదన్నట్టు అయిపోయింది అనమాట. ఇంకా నా డైలీ రొటీన్కి అయితే వచ్చేస్తున్నాను. ఇది సారీకి ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి కదా ఇన్స్టాగ్రామ్లో వాటిలో, అది అంచులు వేసి కుడుతున్నారు కదా, ఆ సారీ అయితే ప్రజెంట్ నేను వేస్తున్నాను. కలర్ కాంబినేషన్ అయితే కస్టమర్ది, ఇది కలర్ కాంబినేషన్ ఆమెది అయితే సూపర్గా ఉంది, ఎక్సలెంట్ అని చెప్పాలి. చాలా అంటే చాలా బాగుంది. అంటే ఎంత లుక్ వచ్చిందంటే నేను కూడా ఈ శారీ తీసుకుందాం అన్నంత ఫీల్ అయితే వచ్చింది. చాలా బాగుంది శారీ. అదైతే నేను స్టిచ్ చేస్తున్నాను. స్టిచ్ చేసిన తర్వాత ఫాల్స్ అది కుట్టుకోవాలి. అంటే వేరే అంచు అనుకోండి, చివరిని చిన్న ముక్కు ఉంచుకో అంటే చివరి నుంచి జాయింట్ చేస్తే ఈ కట్ వర్క్ అనేది బాగుంటుంది. కాకపోతే ఇది ఏంటంటే చిన్న అంచు అవ్వడం వల్ల చీరకి దగ్గర దగ్గరగా వేస్తున్నా. అంటే ఎలా అంటే ఆ అంచు చాలా చిన్నది కదా, దగ్గర దగ్గర హాఫ్ మీ హాఫ్ ఇంచ్ కూడా లేదనమాట. హాఫ్ ఇంచ్ ఉంటుంది అనుకుంటాను, ఇంచు కూడా లేదు. అందుకని చెప్పేసి చీర మీద మొత్తం పడినట్టు కుడుతున్నాను. లేదంటే మనకు ఒక రెండు ఇంచులు ఇంచున్నర ఉంటే మనం చేసుకోవచ్చు. ఇంకా ఇదంతా కుట్టిన తర్వాత మనం పైటంచుకైతే ఇలా కుట్టుకుంటున్నాను. చివర్లు ఏంటంటే ఫోల్డ్ లోపల నుంచి చేసి మనం వేసుకోవాలి. ఈ చివరి చాలామంది కట్ చేసేస్తున్నారు. ఇదేంటంటే కటింగ్ తిరగడానికని కట్ చేస్తే ఏంటంటే లేస్ ఒక్కోసారి అది జాయింట్ అనేది ఊడిపోతుంది అనమాట. అలా కట్ చేయకూడదు మనం ఎప్పుడు కూడా. ఇంకా ఆ శారీకి ఏంటంటే ఫస్ట్ మనం అంచు వేసేటప్పుడు ఏంటంటే లోపల కుచ్చుళ్ళు పెట్టుకుంటాం కదండి, అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. అంటే మరీ లోపల నుంచి కాదు, మనకి ఎలా అంటే చిన్న సైడ్ నుంచి కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి మనం శారీకి అంచు అనేది స్టిచ్ చేసుకుంటూ వస్తే మనకి కరెక్ట్గా మన కింద కట్టు చెంగు వరకు నీట్గా వస్తుంది అనమాట. మొత్తానికైతే కుట్టేసి ఫాల్స్ అన్ని వేసేసి అన్ని శారీస్ కూడా వేసేసానండి. ఇంకా ఈ రోజును ప్రత్యేకించి ఏ వ్లాగ్ అంటే ఏ రెసిపీ కూడా ఏం మీతో షేర్ చేయలేదు, ఇంకా రెసిపీస్ చేయలేదు. కాకపోతే ఏంటంటే ఈరోజు యూట్యూబ్ గురించి ఎందుకు మాట్లాడాను అంటే, ఎక్కడికి వెళ్ళినా నీ వీడియో అదేంటంటే అన్నీ బాగున్నాయి అలాగా అంటున్నారు తప్ప వచ్చాయి డబ్బులు వచ్చాయి డబ్బులు వచ్చాయి అని అంటున్నారు. డబ్బులు వస్తే ఎవరికైనా ఏమైనా ఇచ్చేయాలి ఏంటి, నేను అబద్ధం ఆడడానికి కూడా. కాకపోతే వన్ ఇయర్ నుంచి కష్టపడుతున్నాను కానీ ఏమీ లేదు. కాకపోతే సరేలే ఏముంది, ఇప్పుడు చాలామంది ఇన్స్టాగ్రామ్లో అట్లా చేస్తున్నారు, అలాగే వస్తాయని లెక్కలో నేనైతే పెట్ అలా కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఒకరోజు కాకపోతే ఒక్కరోజైనా వస్తుంది కదా, ఎందుకు వదలాలి అని లెక్కలోనే నేను అలా ట్రై చేస్తూ ఉన్నాను. అది కూడా దేనికోసం కూడా ప్రత్యేకించి నేను ఖర్చు పెట్టింది ఏమీ లేదు, అలాగే దేనికోసం టైం కేటాయించింది లేదు. టైం ఎక్కువగా తీసుకుంది దేనికంటే ఒక్క ఎడిటింగ్ చేయడానికి, వీడియో షూట్ చేయడానికే. అది కొంచెం ప్రాసెసే, కాకపోతే ఏంటంటే వీడియో షూట్ చేసినప్పుడు ప్రాసెస్ ఉంటుంది కానీ ఎడిటింగ్ అనేది ఆడుతూ పాడుతూ చేసేస్తాను అనమాట. అలా అప్పుడు కూర్చొని అలా టీవీ చూస్తున్నట్టు చేస్తున్నట్టు ఎడిటింగ్ చేసేస్తాను. ఇంకా అవి కుట్టేసిన తర్వాత పిల్లల్ని స్కూల్ నుంచి తేడానికి అయితే వచ్చానండి. ఇక్కడ ఎలా ఉంటుందంటే బయట ఏదో సంత అవుతుంటుంది చూసారా, స్కూల్ దగ్గర అలా ఉంటుంది అనమాట. ఒక్కొక్కరు బళ్ళతోని, అంటే ఎవరి పిల్లల కోసం వాళ్ళ పేరెంట్స్ వచ్చి కాపలా కాస్తారు. ఇంకా మా వాళ్ళు ఇంకా అయితే నేను ఈరోజు ఎందుకో అంటే బయటికి తొందరగా వచ్చాను, అంటే వేరే పని ఉందని చెప్పేసి తొందరగా వచ్చాను. అందుకని చెప్పేసి ఎక్కువగా జనం ఉన్నారనమాట. ఇంకా అప్పుడప్పుడు బ్యాచ్లు వేరుగా బ్యాచ్లు వేరుగా దిగుతారు. అంటే ఫస్ట్ చిన్నపిల్లల్ని, ఆ తర్వాత పెద్దవాళ్ళని, అలా మూడు స్టెప్స్ ఉంటుంది కాబట్టి ఒక్కొక్క బ్యాచ్ అలా దించుతూనే ఉంటారు. ఇంకా అందరూ కాపలా కాస్తారు. మనం ప్రత్యేకించి సార్కి వెళ్ళి చెప్పనవసరం లేదు. ఏ స్కూల్లో ఎలా ఉంటుందేమో నాకు తెలియదు, కానీ మా పిల్లల స్కూల్ మాత్రం పేరెంట్స్ ఫేస్ చూసి వాళ్ళ పిల్లలు ఎవరనేది అక్కడ ప్రిన్సిపాల్ మేడం వేరే, మా అబ్బాయి ఇంకో బ్రాంచ్లో ఉండేవాడు కదా, అక్కడైనా చెప్పేసేవారు. ఇక్కడ కూడా అంతే అనమాట. ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఈరోజు స్నాక్స్ వాళ్ళకి నేను ఏం పెట్టానంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి తింటానన్నారు. ఒకళ్ళు పాలు బిస్కెట్లు తిన్నారనుకుంటాను, ఒకళ్ళు కర్రలు సేవో తిన్నారు. ఇంక మొత్తానికి అయితే అక్క ఇంకా ఇక్కడతోని ఈరోజు బ్లాగ్ ఎండింగ్ చేసేస్తున్నానండి. ఎందుకంటే పాపకి ఇంకా స్కూల్ హోంవర్క్స్ అవి ప్రాజెక్టులు ఉన్నాయి, ఫోన్ కావాలందని చెప్పేసి తనకైతే ఇచ్చేసాను. ఇంకా సాయంత్రం నుంచి నా డైలీ రొటీన్ ఏంటనేది షూట్ చేయలేదు. అలాగే యూట్యూబ్ గురించి ఎందుకు చెప్పాను అని చెప్పేసి మీరు అందరూ అనుకోవచ్చు. జస్ట్ నాకు ఇలా అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసి చేసిన వాళ్ళందరికీ ఆల్మోస్ట్ ఫేస్ చేసే ఉంటారు, చుట్టాల పరంగా అలాగే ఫ్రెండ్స్ పరంగా ఉంటారు. కాకపోతే ఏంటంటే ఇది కొంచెం పాపులర్ అయిన తర్వాత ఏంటంటే బయట నుంచి కామెంట్స్ వస్తాయి. అది కూడా ప్రజెంట్ అయితే అవేవి లేవు, వస్తే కనుక కామెంట్స్ అయితే ఆపేస్తాను, అది తట్టుకునే ఓపిక నాకు లేదు. అందుకని చెప్పేసి ప్రజెంట్ అయితే నాకు ఒక్క బ్యాడ్ కామెంట్ అయితే అస్సలు రాలేదండి ఏ దానికి కూడా.
ఇతను కూడా నాకు బాగా సపోర్ట్ చేస్తారన్నమాట. ఇంకా అది తీ ఇది తీ అని చెప్పేసి అలా ఇంకా అందరూ సపోర్ట్ చేస్తున్నప్పుడు ఎందుకు మనం వదిలేయాలి, సరేలే అని చెప్పేసి అలా కంటిన్యూ చేస్తాను. నాకే కాదు మీకు కొత్త అంటే యూట్యూబర్స్కి ఎవరికైనా ఇదే సేమ్ నేను ఫేస్ చేసిందే కాస్త చేసినట్టయితే నాకు కామెంట్ చేయండి. అలాగే ఈరోజు ఎంత చెప్పిందంతా సుత్తి అనుకోవద్దండి, అది నా నా ఫీలింగ్ అనమాట, అది నా పర్సనల్ ఫీలింగు. అది ఎప్పటి నుంచో చెప్పాలనుకున్నా అదేదో ఈరోజు అయితే చెప్పాను. ఇదండి ఈరోజు బ్లాగ్ అనమాట. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.